హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఏదైతే సంఘటన జరిగిందో, ఏదైతే ఉగ్రదాడి జరిగిందో, ఆ ఉగ్రదాడిలో అయితే మన కావలి నియోజకవర్గ సభ్యులు సోమిశెట్టి మధుసూదన్ అయితే చనిపోవడం జరిగింది. సో దానికి సంబంధించి కూడా ఎంతో మంది ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో ఘనంగా అయితే అంత్యక్రియలు కూడా జరగడం జరిగింది. సో ఆ కుటుంబం అయితే ఎంతో బాధలో ఉంది. ఆ కుటుంబాన్ని అయితే పరామర్శించడానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే ఇక్కడికి రానున్నారు. సో పార్లమెంటు సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చి వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి సో 10 లక్షల వరకు కూడా చెక్కు ఇవ్వడం జరుగుతుందని చెప్పని అయితే ఇక్కడున్న స్థానికులు చెప్తూ ఉన్నారు. సో అసలు ఇప్పుడు ఏ విషయం జరుగుతుంది, ఏంటి అన్న సంగతులు కూడా మనం ఇప్పుడు మనతో కొంతమంది టీడీపీ నాయకులు, అదేవిధంగా 33వ ఇన్ఛార్జ్ జ్వాలా చంద్రశేఖర్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఈ మనకి చూసుకున్నట్లయితే దాదాపు ఒక వారం నుంచి కూడా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఈ రోజు ఏం జరగబోతుంది?
ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు, మన స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈరోజు మనం మృతి చెందినటువంటి సోమిశెట్టి మధుసూదన్ రావు కుటుంబాన్ని పరామర్శించి మన గవర్నమెంట్ తరపున మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన ప్రకారము వారికి 10 లక్షల రూపాయల చెక్కును అందించడానికి ఈరోజు అందరూ ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారి కుటుంబ సభ్యులకి ఆ 10 లక్షల రూపాయల చెక్కును అందజేసి వాళ్ళకి మన ప్రగాఢ సానుభూతిని తెలిపి గవర్నమెంట్ నుంచి మనం ఏ విధమైన ఏర్పాట్లు చేయగలము, అవకాశం ఉన్నంత వరకు ఆ కుటుంబానికి సాయం చేసి వాళ్ళని ఆదుకునేదానికి మన వంతు ప్రయత్నం చేస్తాము.
సో ఎవరైతే పెద్ద దిక్కున్నారో ఆ పెద్ద దిక్కు కూడా మృతి చెందడం జరిగింది. సో ఆ కుటుంబానికి ఇప్పుడు ఎవరు ఒక పెద్ద దిక్కు అనేది లేదు. తల్లిదండ్రులు చూసుకుంటే ముసలి వాళ్ళు, పిల్లలు చూసుకుంటే చిన్న పిల్లలు, ఇక ఆ లేడీ ఒకటే ఉంది ఆ ఇద్దరిని పిల్లల్ని చూసుకోవడానికి. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇప్పుడు చనిపోయిన వ్యక్తిని మనం తిరిగి తీసుకురాలేము. మన వంతుగా మనం వారికి మనం ఎంతవరకు సహాయపడగలము ఆ విధంగా సహాయపడటానికి మేము అందరం కూడా మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఆ కుటుంబానికి అండగా ఉండి వాళ్ళకి ఏది కావాలన్నా తను దగ్గరుండి చూసుకొని అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారం మేమందరం కూడా వార్డు సభ్యులంగా అయితేనేమి, లోకల్లో ఉండే టీడీపీ నాయకులు అయితేనేమి, వారికి ఎప్పుడు ఏ అవసరమైనా మేమందరం అండగా ఉండి వాళ్ళకి అవసరమైనన్ని కంప్లీట్ చేస్తాం.
ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ 10 లక్షల సాయమే కాకుండా ఇంకేదైనా సహాయాలు అందే అవకాశం ఉందా వాళ్ళ ఫ్యామిలీకి?
సార్ అది వాటి గురించి చర్చిస్తున్నారమ్మా. మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చి మాట్లాడిపోయి ఉన్నారు. రేపు ముఖ్యమంత్రి గారితో మన ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడి ఈ 10 లక్షల చెక్కే కాకుండా, ఈ 10 లక్షల రూపాయల చెక్కు కాకుండా ఇంకేదన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమన్నా వెసులుబాటు ఉంటే అవి వాటిని తెప్పించడానికి కానీ రాష్ట్ర ప్రభుత్వం తరపున వారికి కావాల్సిన సహాయ సహకార్యాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు మాట్లాడి చేస్తానని చెప్పారు.
దాదాపు పార్లమెంటు సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గారే ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరుగుతుంది. సో దీని మీద మీరు ఏ విధంగా స్పందిస్తూ ఉన్నారు?
ఈ విషయం దగ్గర నుంచి మా గవర్నమెంట్ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కానీ, జనసేన తరఫున కానీ, కేంద్ర పెద్దలు బీజేపీ తరఫున కానీ ప్రతి ఒక్కళ్ళు తమకు వచ్చిన కష్టంగా భావించి ఈరోజు ఆర్థిక సాయం 10 లక్షల చెక్ ఇవ్వడానికి వస్తున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ గారు. ప్రతి ఒక్కరు తన బాధ్యత తీసుకుని ఎంతో స్పందిస్తున్నారు. వాళ్ళకి చాలా అభినందనలు.
సో ఈ విధంగా అయితే జరుగుతూ ఉంది కదా. సో ఆ ఫ్యామిలీకి అయితే ఎంతో బాధాకరమైన సంఘటన అనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇంత కొంతవరకైనా వాళ్ళకి బాధ అనేది తగ్గుతుందంటారా ఈ సహాయాలన్నిటి ద్వారా?
అమ్మా, ఇది ఆర్థిక సాయం చేయగలం కానీ మనిషి యొక్క బాధ ఎప్పుడు తీర్చలేంది. కాకపోతే మేమున్నాము అనే ఒక భరోసా ఇవ్వటానికి ఈ చెక్కులు కానీ ఉపయోగపడతాయి కానీ మనిషిని అట్లా తీసుకురాలేం. కాబట్టి మా వంతుగా మేము వాళ్ళ బాధ తీర్చేదానికి కృషి చేస్తున్నాం.
ఇప్పుడు ఒక మనిషి ఒక ఉగ్రదాడిలో చనిపోవడం జరిగింది. సో ఇది వరకు కూడా ఎన్నో ఉగ్రదాడులు అనేవి జరుగున్నాయి. కానీ ఎవరికి కూడా ఇలా ఎంపీస్ కానీ ఎమ్మెల్యేస్ కానీ దాదాపు డిప్యూటీ సీఎం గారు దిగి వచ్చి ఫ్యామిలీని పరామర్శించిన సన్నివేశాలు అనేవి మనం చూసాం. ఈ గత ప్రభుత్వంలో ఇలాంటివి ఏమన్నా చూస్తున్నారా మీరు?
ఇంతకుముందు గవర్నమెంట్లో కూడా ఏదో ఉడతాబత్తిగా ఎగరేషన్ చేసి చేతులు దులుపుకున్నారు. కానీ ఈ గవర్నమెంట్లో మాత్రం మా డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి రావడం కావాలి మొట్టమొదటిసారి వచ్చి స్పందించడం తీరు చూస్తుంటే గవర్నమెంట్ ఎంత బాగా పనిచేస్తుందో తెలుస్తుంది. ఇప్పుడే రవిచంద్ర గారు అందరు దిగున్నారు. ఇంత స్పందించే గవర్నమెంట్ని మేము ఇంతవరకు ఎక్కడ చూడలేదు. ఇది పనిచేసే గవర్నమెంట్, మాటలు చెప్పే గవర్నమెంట్ కాదు ఇంతకుముందు గవర్నమెంట్ లాగా.
ఇదైతే పనిచేసే గవర్నమెంట్, మాటలు చెప్పే గవర్నమెంట్ కాదు. సో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులందరూ కూడా పరామర్శించడానికైతే ఇక్కడ మొత్తం ప్రభుత్వం అయితే కదిలిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో డిప్యూటీ సీఎం దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎవరైతే ప్రముఖులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దిగివచ్చి ఇక్కడ ఈ ఫ్యామిలీలు అనేది పరామర్శించడం జరుగుతూ ఉంది. సో ఈ రోజైతే ఎంపీ పార్లమెంట్ సభ్యులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ ఫ్యామిలీని అయితే పరామర్శించడానికి వెళ్ళున్నారు. సో వాళ్ళ తరపున కూడా ఒక 10 లక్షల చెక్కునైతే ఈ రోజు అందించనున్నారు. ఎవరైతే కునిశెట్టి మధుసూదన్ గారి ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్కి అయితే ఈరోజు ఆ చెక్ అనేది అందించనున్నారు. సో ఈ సాయం అనే కాకుండా ఇంకా ప్రభుత్వం తరపు నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కానీ ఇంకా ఏదైనా సాయాలు ఉన్నాయా, ఇంకా ఏ విధంగా ఆ ఫ్యామిలీకి సహాయం చేయొచ్చని చెప్పి చర్చలు కూడా జరుగుతున్నాయని చెప్పి ఇక్కడున్న టీడీపీ నాయకులు కానీ టీడీపీ ఇన్ఛార్జీలు కానీ చెప్పడం జరిగింది. సో ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసుకుంటే ఈ విధంగా అయితే ఉంది. సో ఇప్పుడే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితే ఇక్కడికి రావడం జరిగింది. సో ఆయనతో పాటు ఎంతో మంది టీడీపీ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ఆ ఫ్యామిలీని పరామర్శించడం అయితే జరుగుతోంది. కెమెరామ్యాన్ హరీష్ తోటి కామాక్షి, సోమిశెట్టి మధుసూదన్ గారి నివాసం దగ్గర నుంచి కావలి.